ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్న అంచేంది మద్యం కుంభకోణం. మోస్ట్లీ దీనిలోంచి ఆయన బయటపడ్డమంటే చాలా అసాధ్యమనే ఒక మాట నిపుణుల నుంచి వినిపిస్తుంది. ఈ అసాధ్యాన్ని దానిలోంచి ఎలా బయటపడాలన్న ఒక ఫియర్ కానీ, తోట్రుపాటు కానీ, టెన్షన్ కానీ ఆయన ముఖంలో లేవు. దానికి ఏమంటున్నారంటే మోడీ ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే ప్రసక్తే లేదు అని చెప్పి అంటున్నారు. అసలు మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యే పరిస్థితి లేదు, అది ఈడీ సిబిఐ కాదు కాబట్టి, స్టేట్ సిట్ కాబట్టి విధిలేని పరిస్థితుల్లో జరిగిన అరెస్ట్ అది అని చెప్పి అంటున్నారు. అంత ఇదిగా కాన్ఫిడెంట్గా ఆయన ఎక్కడో లా కేసు వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. ఓకే, ఆ సేఫ్టీ ఆ మెజర్మెంటు మీకు ఉండొచ్చు కాక, కానీ ముఖ్యమంత్రి పదవి తిరిగి దక్కుతుంది, తిరిగి నాకే అది సొంతం, ఒకసారి వాళ్ళకి ఇచ్చారు, మళ్ళీ నాకు ఇచ్చారు, మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇచ్చారు, ఇప్పుడు నాకు ఇస్తారు అనే ఒకానొక కోణంలో ప్రజలు ఆలోచన చేస్తున్నారు. అదే నిజమై ఉంటుంది అనేది మీరు దాన్ని ఎక్కువ ఈజీగా తీసుకుంటున్నట్టు అనిపిస్తుందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈజీగా ఏది దక్కదండి, ఈజీగా ఏది దక్కదు.